ఏంట్రా ఏదో మాట్లాడాలని చెప్పి తీసుకొచ్చి సైలెంట్గా ఉన్నావు?
ఏం లేదురా, నాకు ఇక్కడ ఉండాలనిపించడం లేదు. సింగపూర్లో సెటిల్ అయిపోవాలనుకుంటున్నాను. ఈ బిజినెస్, డబ్బు, పేరు అన్నీ ఉన్నా కూడా ఇంటికెళ్తే మనశ్శాంతి లేదురా. నేను వెళ్ళని హాస్పిటల్ లేదు, చూడని డాక్టర్స్ లేరు. కానీ తన కడుపు నొప్పి మాత్రం తగ్గటం లేదురా.
నీ కూతురు ప్రాబ్లం గురించి చెప్తున్నావు కదా?
అవును.
ఒకే ప్రాబ్లంని తలుచుకుని ఎన్నిసార్లు ఫీల్ అవుతావురా? అది కడుపు నొప్పి కాదు, వేరే అని చెప్తున్నాను కదా.
నేను దేవుడున్నాడంటేనే నమ్మను, దయ్యం ఉందంటే నమ్మమంటావా?
నమ్మి తీరాలి. నీ కూతురి యాక్టివిటీస్ చూసినందువల్లే చెప్తున్నాను. సరే, నీకు నాకు ఒక ఛాలెంజ్. నీ కూతురికి కడుపు నొప్పని నువ్వంటున్నావు, కానీ తనని ఏదో పట్టి పీడిస్తోందని నేనంటున్నాను. పక్కనున్న నరసింహస్వామి గుడికి నీ కూతుర్ని తీసుకురా. గుడి లోపలికి కూడా రావక్కర్లేదు, జస్ట్ గుడి గోపురం నీడ తగిలేలా ఉంటే చాలు. తన యాక్టివిటీస్ నార్మల్గా ఉన్నాయనుకో, అది కడుపు నొప్పే అని ఒప్పుకుంటాను. లేదంటే నేను చెప్పినట్టు నువ్వు వినాలి.
రై, నాకు అలాంటి నమ్మకాలు లేవు. కానీ నువ్వు చెప్తున్నావు కనుక ఒప్పుకుంటాను. అక్కెక్కడమ్మా?
పైనంతే.
పిలువమ్మా.
దివ్య, దివ్య,
నువ్వు ఇలా రామ్మా, నేను చూస్తాను. కాలు కాలు లోపల పెట్టు.
కాలు పట్టుకో, కాలు దించు.
కూర్చోరా.
రే, నువ్వు చెప్పేదంతా నమ్ముతున్నాను రా, నాకేం అర్థం కావటం లేదురా. ఇప్పుడేం చేద్దామంటావు?
మనం ఏమీ చేయక్కర్లేదు. గూగుల్లో చూస్తే అన్నిటికీ సొల్యూషన్ అందులో ఉంటుంది. ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి చాలామంది ఉన్నారు. మన ఊళ్ళో చూడాలా, విదేశాల నుంచా?
వద్దురా, విదేశాల్లోనే చూడు.
రష్యన్ వీడే ఇప్పుడు నంబర్ 1.
రే, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, వీళ్ళనే పిలిపించు.
Regnatare, canta Dio salite, Serinos regnatare, canta Dio salite, Aradia, Cadizio, Dio tere, Humilitia Majesty, Gloria Dio.
దివ్య, దివ్య, కళ్ళు తెరిచి చూడమ్మా. దివ్య, దివ్య, ఇటు చూడు. చూడక్క. దివ్య.
This is the one.
Keep this.
Don't stop.
It's over. Let's go.
Thank God.
నా పెద్ద కొడుకు వచ్చేసాడు. మా ఆయన వచ్చేసారు.
హాయ్.
నాన్న, నా తండ్రి, నా కన్నా.
ఏంటే మేమిద్దరం ప్రేమను షేర్ చేసుకుంటున్నా.
డాన్స్ సూపర్. నేను షేర్ చేసుకుంటాను, తప్పకండి.
స్లిప్ అయిపోయిందండి, సారీ. అమెరికా ట్రిప్ ఎలా సాగింది నానా?
6 నెలలుగా మిమ్మల్ని చూడకుండా చాలా సంతోషంగా ఉన్నానమ్మా.
ఇంకోసారి
అవును, నా కూతురు ఏం చేస్తుంది, నా తమ్ముడు ఏం చేస్తున్నాడు?
నువ్వే వచ్చి చూడురా.
ఇప్పుడు మీరు చెప్పబోయే కథని విని అక్కడ పెద్ద వీరుల్లా కూర్చుని ఉన్నాడు చూడండి, తను భయపడి పారిపోవాలి. ఓకే, వెళ్ళరా.
ఏంటి పెద్ద జేసుదాస్ అని ఫీలింగ్ వచ్చిన పని చూడు.
ఒక ఊర్లో ఒక దెయ్యం ఉందంట. అది నీ ముందుకొచ్చిందంటే నిన్ను చంపేసి నవ్వులు మింగేస్తుంది. నువ్వు చచ్చి పైకి పోతావు.
దగ్గరికి రా.
అయ్యో
చస్తే అందరూ పైకే పోతారు.
అక్క, వీడు అసలు భయపడడం లేదక్క.
నువ్వు ఎందుకు బాబాయ్ భయపడడం లేదు?
అది నా ఇష్టం.
రేయ్, నలుగురు జింబాయిస్ వెళ్ళండ్రా.
ఏంటి అందరూ అని నుంచున్నారు? జిమ్కి వెళ్ళొస్తున్నారా? చేతులు దించరా నా జంగులు. త్వరగా కానివ్వండి. ఆగండి. ఏంటి మీ వాళ్ళు భయపెట్టమంటే అమ్మవారి గుళ్ళో తిరునాళ్ళకి డాన్స్ ఆడతారే ఆ టైపులో అని అంటున్నారు. భయపెట్టమను దమ్ముంటే.
రేయ్, సరిగ్గా భయపెట్టండి రా.
ఒక ఊర్లో ఒక దయ్యం నిన్ను చంపి నవ్విలి మింగి.
భయపడటం లేదమ్మా, మారిపోయాడు.
ఆడు మారుతాడా?
అక్క చెల్లెలు ఇద్దరు వెళ్ళండి.
నేను చెప్పే కథ విని భయపడి ప్యాంటు విప్పి నువ్వు పారిపోలేదో అప్పుడు ఒప్పుకుంటాం.
ఫస్ట్ నీ నిక్కర్ సరి చేసుకో.
సారీ మా.
It's okay మా, కథ చెప్పు.
ఒక భయంకరమైన కొరివి దెయ్యం నా మీదకి ఎక్కేసింది.
నీ మీద ఎక్కితే నేనెందుకు భయపడాలి?
నీ మీద కాదే, తన మీద. సారీ మా, నీ మీద.
ఒక కొరివి దెయ్యం పిశాచి నా మీద నీ మీద. నీకే కథ సరిగ్గా చెప్పడం తెలీదు, నువ్వు నన్ను భయపెడతావా?
చంటి పిల్లలు చెప్పే దెయ్యం కథలన్నీ వాడి చెవులో పడకూడదని చెవిలో ఏదో పెట్టుకున్నాడు చూడరా.
Cheating fellow.
Last try.
అమ్మా
ఇప్పుడు చూడు.
చెప్పరా.
ఒక ఊర్లో ఒక దెయ్యం ఉండేదట. అది అందరినీ ఇబ్బంది పెట్టింది.
ఇబ్బంది పెట్టిందా?
ఆ తర్వాత అందరినీ మింగేసిందట.
మింగేసి నిద్రపోయిందా? ఇట్రా రారా నా తెల్ల మీసమోడా.
పోరా.
నువ్వు పోరా.
వీణ్ణి ఉండి చెప్తా.
రే, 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 ఏం చేయబోతున్నావురా?
మన పిల్లి పిల్లని వాడి మీద విసిరితే పిల్లలందరికీ వాడి గురించి నిజం తెలిసిపోద్ది.
అయ్యో, నేను ఉండగా పొరపాటున కూడా ఆ పని చెయ్యకు. ఆ తర్వాత భయపడి నా మీదకి కూర్చుంటాడు.
ఎందుకైనా మంచిది బెడ్రూమ్కి వెళ్ళి తాక్కుంటాడు.
అత్తయ్య జంపు నా మీదకి చెక్కుతాడు. మీరే మేనేజ్ చేయండి.
నా చెవులో ఇది ఉన్నంత వరకు నన్ను ఎవ్వరూ భయపెట్టలేరు. మీ వల్ల అయితే
ఇటు పక్క తప్పించుకుందాం.
దారొదులురా దున్నయ్యా.
అమ్మ సంగతి చూడవే.
వదినా వదినా ఆగు వదినా, నేను భయపడ్డాను వదినా, ప్లీజ్ నన్ను ఎత్తుకో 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 ప్లీజ్.
అత్తయ్య ఇక్కడే దాక్కున్నారు.
వదినా వదినా వదినా, మమ్మీ ఒసేయ్ ఆగు, తల్లి వను కూడా చూడను.
నన్ను వదిలే, నన్ను వదిలే. అయ్యో, నేను కాడు పట్టుకుంటాను. అయ్యో బాబు, నన్ను వదిలే, నన్ను వదిలే, నేను లేదు. వదిలేరా, వదిలేరా నాన్న, బంగారా, వదిలేరా బంగారా.
భయపడ్డానమ్మా, కావాలి ఒకే ఒకసారి నీ మీద కూర్చున్నాను.
అయ్యో నాన్న.
అమ్మయ్యా నోర్మై.
ఒసేయ్, నీకు ఎట్టకరంగా ఉందా? ఒరే చూడరా,
ఉండు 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 మమ్మీ, సి నేను అటు వెళ్తాను.
దిగు, దాని సంగతి చూడు.
నవ్వుతున్నావా?
ఇరికించేశారా?
నవ్వుతోందమ్మా.
వదిన్ని,
వదిన తల్లితో సమానం, వదిన తల్లితో సమానం, తల్లితో సమానం. వస్తానా వస్తానా వస్తానా.
పోరా లోపలికి. ఇంత వయసు వచ్చినా సంకటకి కూర్చుంటావు. ఇలా చూడు, ఉదయం 6 గంటలకి ఊరికెళ్ళాలి, వెళ్ళి పడుకో.
అంత పొద్దునే లేవాలా? నా వల్ల కాదు.
ఏ
తాతయ్య గారికి షష్టి పూర్తని 20 రోజుల ముందు ఇంటికి వచ్చి చెప్పేసి వెళ్ళారు. దానికోసం నేను ఎంత దూరం వస్తే ఇప్పుడు నువ్వు రానంటావేటి?
అందరినీ రమ్మన్నారు బాబు.
రా బాబాయ్, జాలీగా వెళ్ళొద్దాం.
ఫ్లైట్ లో వెళ్ళాలంటే భయపడతావు కదా, అందుకే కార్లో వెళదాం బాబు. పాటలు వింటూ ఎక్కడైనా ఆపి సరదాగా భోంచేసి జాలీగా వెళ్ళొచ్చేద్దాం.
జాలి కన్నా మీ తాతగారి అంతఃపురం లాంటి ఇల్లు మీ ఇద్దరికే రావాలి. మనకి ఆస్తి ముఖ్యం.
మాటలు రానుడు పాడుతా తీగాకెళ్ళాడంట. ఆస్తి తీసుకెళ్ళి వల్ల కట్టలో పెట్టుకుంటావా? పోవే.
రేయ్,
సారీ మామా, నేను రానమ్మా.
వాడు రాకపోతే ఆస్తి రాదు, ఎలాగైనా ఒప్పించండి.
ఆగండి ఆగండి ఆగండి. ఓ, ఊరు నుంచి మావయ్యలందరూ వస్తున్నారు, మావయ్యలతో కూతుర్లందరూ వస్తున్నారు.
అవునా?
నేను వస్తున్నా.
నువ్వేమీ రావక్కర్లేదు. హై, మేం మాత్రం వెళ్ళొస్తాం.
మా ఫ్యామిలీని వదిలేసి నేను ఎలా ఉండగలనమ్మా? ఒరే దున్నయ్య, నువ్వు కోట్లు వేసుకోవద్దు, నీకు సెట్ అవుద్దా చెప్పు.
ఊరకా రే, ఇలా చూడు, నన్ను డిస్టర్బెన్స్ చేయకూడదని నేనే చీపురు చెప్పు షూ అన్నిటినీ రెడీ చేసి ఉంచాను. నువ్వేం చేస్తావంటే ఆ బెడ్ చుట్టూ వీటిని పెట్టుకుని తొంగ.
ఈ మధ్య నేను వీటిని యూజ్ చేయట్లేదు.
మరే
ఏ చేపరై, ఏ చెప్పు, ఈ షూ బెడ్ పక్కన వీటిని పెట్టుకొని పడుకోవడం కంటే ఈ షూనే బెడ్గా మార్చేస్తే మమై నీ కొడుకు డెవలప్మెంట్ ని చూడు, చూసి గర్వపడు. This is Raghava brand. అయ్యో, టోటల్ ఫ్యామిలీ డ్యామేజ్. ఈ చిన్న షూ ఎందుకు దండగా, పెద్ద షూ ఉండగా. ఆహా, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, దాని దగ్గర నుంచి నన్ను మాత్రం కాపాడు.
ఒరేయ్ రాఘవ, నువ్వు ఒక్కడివేరా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఆలోచిస్తున్నావు? నీకు మాత్రం ఈ ఐడియాలు ఎలా వస్తున్నాయిరా?
I'm a creator, you know.
అమ్మా, మేము మా రూమ్కి వెళ్తున్నాం.
అయ్యా, నన్ను మాత్రం వదిలేసి వెళ్ళిపోకండ్రా. ఈడు ఇంకా చుచ్చుపోసి
ఈడ అక్కడికి నన్ను తోడు రమ్మంటాడు రా.
అమ్మా, రాత్రంతా నిద్రపోలేదమ్మా. నీకు కావాలంటే నా పిల్ల నీకు తోడుగా ఉంటది. నువ్వు అమ్మతో ఉండు, ఉంటుందట.
ఒసేయ్, నువ్వున్నా రావే. ఈడు చుచ్చు పోసుకునేంత వరకు నాతో ఉండు.
వద్దునమ్మా.
అయ్యో తప్పు.
నువ్వు ఇలాగే బయట అందరికి చెప్తున్నావా? ఇలా చూడు, నువ్వు బాత్రూమ్ లోపలికి రానక్కర్లేదు, బయట నుంచోనక్కర్లేదు, పాట కూడా పాడక్కర్లేదు. నేను కూడా బాత్రూమ్ లోపలికి వెళ్ళను, కానీ చుచ్చు పోస్తా.
డైపర్ ఏమైనా వేసుకున్నావా రాఘవ?
అదే లేదు, అది పాత ఐడియా.
వాచ్మెన్ ఏమైనా
అయితే మరి ఎలారా?
నేను బాత్రూమ్ లోపలికి వెళ్ళను, కానీ చుచ్చు పోస్తా.
చెప్పరా.
ఒక కొత్త ఐడియా వచ్చిందిగా.
ఏంటా ఐడియా?
నేను చెప్పను, చేసి చూపిస్తా.
చెప్పరంట, చేసి
చూద్దాం ఏం చేస్తాడు.
రెడీయా?
రెడీయా?
బెడ్ పక్కనే టాయిలెట్, కొత్తగా లేదు.
ఒసేయ్, నేను తట్టుకోలేకపోతున్నాను, దిమ్మ తిరిగిపోయింది.
అమ్మా, వదినా, పాపా, వీళ్ళు ఎలా పోతే నాకంటే నేను చుచ్చు పోసుకుంటాను. అమ్మా.
చెప్పు తెగుద్ది. పోరా బాత్రూంలోకి. కావాలంటే నేను పాడతా, నువ్వు ఆడమన్నా ఆడతాను, కానీ ఈ విషయం ఎవరితోనూ చెప్పను.
ప్రామిస్.
ప్రామిస్.
ఓ చిన్న రిక్వెస్ట్, దీన్ని రెడీ చేయడానికి ఒక రోజు పట్టింది. ఒక్కసారి చుచ్చు పోసుకుంటా.
ఈ రోజు ఎక్కడికి పారిపోతున్నావురా?
మా, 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 మా.
ఆగు, ఆగు, ఆగు. ఛీ, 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 ఛీ. అచ్చి, ఛీ, ఛీ, ఛీ,
మా పాట పాడమ్మా.
పాడతానుండ్రా. ఏ అమ్మా అమ్మా అమ్మా.
అమ్మోరమ్మా.
ఏ దండాలు దండాలు అమ్మోరు తల్లో, చతకోటి దండాలు
అమ్మోరు తల్లో. మాయమ్మ తల్లో.
పొట్టేళ్ళు తెచ్చాము అమ్మోరు తల్లో, పొంగళ్ళు పెట్టాము మాయమ్మ తల్లో.
అమ్మోరు తల్లో. అమ్మా, గ్రేస్ పెంచమ్మా, గ్రేస్.
దండాలు దండాలు అమ్మోరు తల్లో, శతకోటి దండాలు మాయమ్మ తల్లో.
అమ్మోరు తల్లో. పొట్టేళ్ళు తెచ్చాము తల్లో.
నాడా కట్టుకోరా తెల్లారితే ఊరికి పోవాలి.
అయ్యో. ఊరెళ్లే ముందు నేను ఒకసారి ఫ్రెండ్స్ కలిసి వస్తానమ్మా.